రవాణా శాఖలో స్లాట్ బుకింగ్ విధానంలో డ్రైవింగ్ లైసెన్స్ జారీ చేస్తున్న విషయం తెలిసిందే. రిజిస్ట్రేషన్ శాఖలోనూ ఈ తరహా పద్ధతిని ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టింది. ఈ మేరకు ఇటీవల జీవో జారీ అయింది. దీనివల్ల భూములు క్రయ విక్రయాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ కోసం వచ్చే వారికి తమ వంతు వచ్చే వరకు గంటల తరబడి కార్యాలయాల వద్ద ఎదురుచూపులు తప్పుతాయి. రద్దీ కారణంగా సాయంత్రానికి కూడా ప్రక్రియ పూర్తవుతుందో లేదో తెలియక ఆందోళన చెందాల్సిన పని లేదు. సాక్షులు పడిగాపులు ఉండవు. ప్రతి చోట క్రయ విక్రయదారులు సందర్శనలతో కార్యాలయాలు రద్దీ ఉంటుంది. తాజాగా స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ స్లాట్ బుకింగ్ సదుపాయాన్ని అమల్లోకి తేవడం ద్వారా ఎన్ని గంటలకు రిజిస్ట్రేషన్ చేస్తారో ఆన్లైన్ నమోదు సమయంలోనే సమయం కేటాయిస్తారు. ఆ స్లిప్ తీసుకుని నిర్దేశిత సమయానికి వెళ్లి తక్కువ వ్యవధిలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుని వెసులుబాటు కల్పించారు. ఫీజు ఆన్లైన్, ఆఫ్లైన్ రెండింటిలో చెల్లించే సదుపాయం కల్పించారు. అవసరమైతే రీషెడ్యూల్ చేసుకోవచ్చు. రద్దు చేసుకోవడానికి మాత్రం 100 చెల్లించాలి. గతంలో మాదిరి సెలవు దినాల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే అదనంగా 5,000 చెల్లించాల్సి ఉంటుంది. స్లాట్ బుకింగ్ విధానం జీవో విడుదలైంది. ఇందుకు సంబంధించిన సాఫ్ట్వేర్ను రిజిస్ట్రేషన్ శాఖ సిద్ధం చేస్తుంది. త్వరలోనే ఈ సదుపాయం అందుబాటులోకి వస్తుంది. కోరుకున్న సమయం కేటాయిస్తారు.